Welcome to my channel. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మోటివేషన్ చేయడం వలన ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీ ముందుకు తీసుకురాగలుగుతాను. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీన్. హర్ష సీరియస్గా లోపలికి వస్తూ మంగమ్మ వాటర్ తీసుకురా అని అరుస్తాడు. నవ్య సోఫాలో ఒక మూలన రెండు కాళ్ళు పైకి పెట్టుకుని మఠాలు వేసుకుని కూర్చుని ఉంటుంది. హర్ష నవ్యని గమనించకుండా వచ్చి సోఫాలో ఇటు చివరన కూర్చుంటాడు. మంగ వాటర్ తీసుకువచ్చి ఇస్తుంది. బావ ఏమైనా ఇంటికి వచ్చాడా అని హర్ష అడుగుతాడు. హర్ష బాబు కార్తీక్ బాబు పెళ్లి చేసుకున్నారు అని అంటుంది. వాట్, పెళ్లి చేసుకున్నాడా, ఎప్పుడు అని అడుగుతాడు. ఉదయమే అని చెబుతుంది. అమ్మాయిని ఇష్టపడుతున్నా అని చెప్పాడు కానీ పెళ్లి చేసుకుంటున్నా అని మాత్రం చెప్పలేదు. వాడికి ఎంత ధైర్యం ఉంటే అలా చేస్తాడు, అయిపోయాడు నా చేతిలో అని అంటాడు. హర్ష కోపాన్ని చూసి నవ్య భయపడుతూ ఏం చేస్తారు మా అన్నయ్యని అని అడుగుతుంది. ఎక్కడి నుంచి ఈ వాయిస్ అని పక్కకు తిరిగి చూసేసరికి గువ్వపిట్టలా ఒక మూలన కూర్చున్న నవ్య కనిపిస్తుంది. తనని చూసి ఎవరు మంగమ్మ ఈ అమ్మాయి అని అడుగుతాడు. అది బాబు అని భయపడుతుంటే నవ్య లేని ధైర్యాన్ని తెచ్చుకుని నువ్వు ఆగు మంగమ్మ, నేను చెప్తాను. ఏంటండి మీరు మా ఇంటికి వచ్చి నన్ను ఎవరు అని అడుగుతున్నారు అని అంటుంది. అవునా, ఇది మీ ఇల్లు అయితే మరి మా ఇల్లు ఎక్కడ ఉంది అని అడుగుతాడు. నీకు ఏమైనా బ్రెయిన్ పనిచేయట్లేదా, మీ ఇల్లు ఎక్కడ ఉందో నాకు ఎలా తెలుస్తుంది అని నవ్య అంటుంది. ఎంత పొగరే నీకు, నన్నే అంత మాట అంటావా అని హర్ష అంటాడు. పొగరు గిగరు అన్నావంటే మర్యాదగా ఉండదు అని వేలు చూపిస్తుంది. ఏంటే నాకే వేలు చూపిస్తున్నావు అని వేలు పట్టుకుని మెలిపెడుతూ ఉంటాడు. అబ్బా దొంగ సచ్చినోడా వదలరా, ఎంత గట్టిగా పట్టుకున్నావేంట్రా అని నవ్య అంటుంది. నువ్వు అసలు ఆడదానివేనా, ఒక మగాడిని పట్టుకుని ఏరా ఒరేయ్ అంటున్నావు అని హర్ష అంటాడు. మరి నువ్వు మగాడివేనా, ఒక అమ్మాయిని ఏడిపిస్తున్నావు అని నవ్య అంటుంటే హర్ష కోపంతో చెయ్యి పైకి లేపుతాడు. నవ్య భయంతో తల పక్కకు తిప్పుకుని చేతులు అడ్డు పెట్టుకుని అలా నిలబడిపోతుంది.
నవ్యని అలా చూడగానే హర్ష చేతిని కిందకి దించుతాడు. పోనీలే ఆడపిల్లవు అని వదిలేస్తున్నాను. లేదంటేనా అని అంటాడు. లేదంటే ఏమి చేస్తావ్ అని మళ్ళీ మీదకు వస్తుంది. అలా ఇద్దరూ తిట్టుకుంటూనే ఉంటారు. ఇలా వదిలేస్తే గొడవ పెద్దది అయ్యేలా ఉందని హర్ష బాబు ఆ అమ్మాయి పేరు నవ్య. బాబుగారు తనని చెల్లెలుగా దత్తత తీసుకున్నారు అని చెప్తుంది. వెంటనే గొడవ పడడం ఆపేసి ఏంటి అని అడుగుతాడు. అవును బాబు అమ్మాయి గారి గురించి నాకు పూర్తిగా తెలియదు. కానీ తను ఒక అనాథ అని మాత్రం తెలుసు. కార్తీక్ బాబు గారు దత్తత తీసుకున్నారు అని మంగ చెప్తుంది. ఏంటి నువ్వు అనాథవా అని హర్ష అడుగుతాడు. ఎవరు చెప్పారు నేను అనాథని కాదు నాకు అన్నయ్య వదిన ఉన్నారు. కిందకి అనవసరంగా వచ్చాను డైనోసార్లా అరుస్తున్నాడు అని అనుకుంటూ అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏంటే డైనోసార్ అంటున్నావ్ ఎవరిని అని హర్ష అడిగితే. నిన్ను కాదులే హర్ష అని ఒకడు ఉన్నాడు అతన్ని అని పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఈ ఇంట్లోనేగా ఉంటావు. మళ్ళీ నాకు కనిపించకుండా పోవుగా. అప్పుడు చెప్తాను నీ పని చూడడానికి అందంగా ఉన్నా పొగరు మాత్రం టన్నుల్లో ఉన్నట్టుంది అని ఫోన్ తీసుకుని కార్తీక్కి ఫోన్ చేస్తాడు. జరిగినదంతా హర్షకి వివరంగా చెప్తాడు. అందుకు హర్ష మంచి పని చేశావురా. కానీ ఆ అమ్మాయికి చాలా పొగరు అంటాడు. తను పైకి అలా మాట్లాడుతుంది కానీ చాలా మంచి అమ్మాయిరా. ఇన్ని రోజులు ఒంటరిగా పెరిగిందిగా అందుకే ధైర్యంగా ఉండటానికి అలా మాట్లాడుతుంది అని కార్తీక్ అంటాడు. సరేరా మరి కాసేపు ఉండి వెళ్ళొచ్చుగా. మా చెల్లిని నేను కూడా చూసేవాడిని అని హర్ష అంటాడు. సరేరా కుదిరితే రేపు తీసుకువస్తాను. మా చెల్లి జాగ్రత్త అని కార్తీక్ అంటాడు. జాగ్రత్తగా ఉండాల్సింది మీ చెల్లి కాదురా నేను అని హర్ష అంటాడు. సర్లేరా ఉంటాను అని ఫ్రెష్ అవ్వడానికి పైకి వెళ్తాడు.
కార్తీక్ మాటలు విన్న కారుణ్య ఏమైంది కార్తీక్, ఎవరు ఫోన్లో అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్ మా బావ పేరు హర్ష అని కార్తీక్ చెప్తాడు. అత్తయ్య మామయ్య ఇద్దరు ఫారెన్లో ఉన్నారు. వాడికి ఇండియాలో ఉండటం అంటేనే ఇష్టం. ఇక్కడ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. నేను చెప్పకుండా పెళ్లి చేసుకున్నానని కోపంగా ఉన్నాడు. నిన్ను పరిచయం చేయకుండా తీసుకువచ్చేసానని నన్ను తిడుతున్నాడు అని కార్తీక్ అంటాడు. అవునా, నీకు బావ అంటే నాకు అన్నయ్య అవుతాడు. అయితే రేపు నన్ను మా అన్నయ్యకి పరిచయం చెయ్యి అని కారుణ్య అంటుంది. అలాగే అని కార్తీక్ అంటాడు. ఇంతలో ఇద్దరూ ఇంటికి చేరుకుంటారు. కార్తీక్ లోపలికి వెళుతుంటే కారుణ్య టెన్షన్తో భయపడిపోతూ అక్కడే నిలబడిపోతుంది. ఏమైందిరా అక్కడే ఆగిపోయావు అని కార్తీక్ అడుగుతాడు. ఈ పాటికి హేమంత్ గురించి పిన్నికి తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు పిన్నికి నేను కనిపిస్తే నీ వల్లే ఇదంతా జరిగిందని నన్ను చంపేస్తుంది కార్తీక్ అని భయపడిపోతుంది. నేను పక్కన ఉన్నంత వరకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది. భయపడకుండా నాతో లోపలికి రా అని కార్తీక్ చేయి పట్టుకుని తీసుకువెళ్తాడు. లోపలికి వెళ్ళు, నేను కాసేపు ఆగి వస్తాను, భయపడకు అని కళ్ళతోనే సైగలు చేసి చెప్తాడు. కారుణ్య టెన్షన్తో వణికిపోతూ లోపలికి అడుగు పెడుతుంది. లోపలికి వెళ్ళగానే కారుణ్యకి ఇంట్లో వాళ్ళు వాళ్ళ పిన్ని ఎక్కడా కనిపించదు. మొత్తం ఇల్లంతా వెతుకుతుంది కానీ ఎక్కడా కనిపించదు. టెర్రస్ మీద కూడా చూస్తుంది. ఎక్కడా కనిపించకపోయేసరికి పరిగెత్తుకుంటూ కిందకి దిగుతుంది. అప్పుడే లోపలికి వచ్చిన కార్తీక్ కారుణ్య ఎక్కడ ఉందా అని చూస్తుంటాడు.
అప్పుడే పరిగెత్తుకుంటూ వస్తున్న కారుణ్యని చూసి, ఒసేయ్ నెమ్మదిగా రావే, మెట్ల మీద పడ్డావు అంటే నడుము విరిగిపోతుంది అని అంటాడు. ఇంతలో కారుణ్య కార్తీక్ దగ్గరకు వచ్చి, కార్తీక్ పిన్ని ఇంట్లో లేదు అని ఆవేశపడుతూ చెప్తుంది. అవునా, ముందు ఇది చెప్పు, ఎందుకే అలా పరిగెడుతున్నావు, నడవలేవా అని చెవి మెలిపెడతాడు. అబ్బా నీకు ఈ విషయం చెబుదామని కంగారులో అలా పరిగెత్తుకుంటూ వచ్చాను, నన్ను వదులు కార్తీక్ అని అంటుంది. ముందు మీ పిన్నికి ఫోన్ చెయ్యి అని కార్తీక్ అంటాడు. ఏంటి మా పిన్నికి ఫోన్ చేయాలా, ఎందుకు ఫోన్ చేసి అనవసరంగా కెలకడం, వద్దు కార్తీక్ అని అంటుంది. అలా టెన్షన్ పడుతున్న కారుణ్య పెదవులని లాక్ చేసి, ఫోన్ చేసి ఎక్కడికి వెళ్ళిందో కనుక్కో, భయపడకురా నేను ఉన్నానుగా, చెప్పేది విను అని కార్తీక్ అంటాడు. అలాగే కార్తీక్ అని అంటుంది. అయితే ఫోన్ చెయ్యి అని కారుణ్యని వదులుతాడు. నార్మల్గా చెప్తే వినవు, నేను చూసుకుంటానని చెప్పినా ఎందుకే అంత భయం అని కార్తీక్ అడుగుతాడు. కారుణ్య కార్తీక్ వైపు కళ్ళు పెద్దవి చేసి ఉరిమి చూస్తుంటుంది. చూసింది చాలు, ఫోన్ చేసి మీ పిన్నితో మాట్లాడు అని అంటాడు. కారుణ్య రాజ్యంకి ఫోన్ చేస్తుంది. పిన్ని నేను కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేసాను, నువ్వు ఇంట్లో లేవు, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది. అందుకు రాజ్యం కోపంతో ఊగిపోతూ, ఏమి చేస్తాం అంతా నా దరిద్రం, నిన్ను ఇప్పటిలో వదిలించుకోలేనేమో అని తిడుతుంటే పేషెంట్లా పడుకుని ఉన్న హేమంత్ తనని ఏమీ అనొద్దని సైగలు చేస్తాడు. వీడొకడి, వీడికి యాక్సిడెంట్తో పాటు మైండ్ కూడా పోయినట్లుంది, దానిని ఏమీ అనొద్దని మాట తీసుకున్నాడు, అంతా నా కర్మ అని మనసులో అనుకుంటుంది. ఏమైంది పిన్ని, ఇప్పుడు నేను ఏమి చేశాను అని కారుణ్య అడుగుతుంది. ఏమీ లేదులే కారుణ్య, ఏదో టెన్షన్లో మాట్లాడాను, నువ్వేమీ పట్టించుకోకు, ఇల్లంతా శుభ్రం చేసి నువ్వు తినేసి పడుకో, హేమంత్కి యాక్సిడెంట్ అయ్యింది, నేను హాస్పిటల్లోనే ఉంటున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది.
ఫోన్ పెట్టేసిన తర్వాత రాజ్యం హేమంత్ని, సచ్చినోడా, నా ప్లాన్ అంతా నాశనం చేసావు కదరా, పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం కొట్టేయచ్చని అనుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేయాలరా అని హేమంత్ని తిడుతుంది. అత్త, కొన్ని రోజులు ఓపిక పట్టు. దాన్ని ఏమి చేయాలో నేను ఆలోచించి చెప్తాను. ప్లీజ్ అప్పటి వరకు దానిని ఏమీ అనకు అని హేమంత్ అంటాడు. కారుణ్య రాజ్యం మాటలు విని ఎగురుతూ ఆనందంతో తనని తాను మర్చిపోయి డ్యాన్స్ చేస్తుంది. అలా చిన్నపిల్లలా ఎగురుతూ ఉన్న కారుణ్యని కార్తీక్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఎగురుతూ ఆనందంతో వచ్చి కార్తీక్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అలా హగ్ చేసుకున్న కారుణ్యని చూసి, ఏంటి భయం పోయిందా శ్రీమతి గారు అని అడుగుతాడు. ఏం మాయ చేశావురా మా పిన్నిని, ఫస్ట్ టైం నన్ను తిట్టకుండా మాట్లాడింది. హేమంత్ గాడు నిజం చెప్పకుండా యాక్సిడెంట్ అని అబద్ధం చెప్పాడంట. మా పిన్ని నైట్ ఇంటికి రాదంట. ఇదంతా నీ వల్లే సాధ్యం. ఓరి నా మొగుడో, ఎంత ముద్దొస్తున్నావో అని ముఖమంతా ముద్దులు పెడుతుంది. ఒసేయ్ రాక్షసి, నాకు ఊపిరాడట్లేదే, నీకు బాధ కలిగినా సంతోషం వచ్చినా తట్టుకోలేవు అనుకుంటా. నిన్ను భరించడం చాలా కష్టం అని కార్తీక్ అంటాడు. అవును అని మెడ చుట్టూ చేతులు వేసి, నా బాధ సంతోషమే కాదు నా ప్రేమను కూడా నువ్వు తట్టుకోలేవు అని అంటుంది. అవునా, మరి నైటు ఇంట్లో ఎవరూ ఉండరు, ఏమైనా ప్లాన్ చేసుకుందామా, ముహూర్తం పెట్టించమంటావా అని అడుగుతాడు. నవ్య హర్షల ప్రయాణం ఎటువైపు వెళ్తుంది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మీకు స్టోరీ కనుక నచ్చితే కామెంట్ చేయండి. Thank you.